సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో భారీ వర్షం పడడంతో అక్కడి నుంచి వస్తున్న వరద నీటితో పొంగి పొర్లుతున్న కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ఎల్లమ్మ వాగు ఇందుర్తి కోహెడ మెయిన్ రోడ్డుపై రాకపోకలకు అంతరాయము. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇందుర్తి సంగాజీపేట చెరువు మత్తడి దూకడంతో ఉప్పొంగుతున్న ఎల్లమ్మ వాగు రోడ్డుపైకి ఎవరూ వెళ్లకుండా బారికేడ్లను ఏర్పాటు చేసిన రెవెన్యూ పోలీస్ అధికారులు.
రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈ వాగుపై ఉన్న బ్రిడ్జి సైతం కొట్టుకుపోవడం జరిగింది. దీనికి హై లెవెల్ బ్రిడ్జి వేయాలని మా గత చిరకాల కోరిక. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి వెంటనే ఇందుర్తి కోహెడ రెండు జిల్లాల సరిహద్దు కూడా మన కాన్స్టిట్యున్సీ హుస్నాబాద్లో ఉంది కాబట్టి వెంటనే ఈ డబుల్ రోడ్డుపై హై లెవెల్ బ్రిడ్జి వేసి రాకపోకలకు అంతరాయం లేకుండా చూడాలని ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక. ఇప్పుడు గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మన మండలంలో ఉన్న ఒగులాపూర్ గ్రామం వాళ్ళు వారు ఊరు నుండి ఇటు రావాలంటే కూడా నిత్యావసర సరుకులకు రావాలన్నా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వారికి కనీసం పాలు, నిత్యావసర సరుకులు కూడా అందలేని పరిస్థితి ఏర్పడుతుంది. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మన ఇందుర్తి సంగోజిపేట చెరువు భారీ మత్తడి దూకుతుంది. మండలంలోని పదిహేడు గ్రామాలలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడంతో స్థానిక తహసీల్దార్ గారు, స్థానిక ఎస్ఐ గారు ఎప్పటికప్పుడు గ్రామాల్లో సహాయ సహాయక చర్యలు చేపడుతున్నా కూడా ఈ రోడ్డుపై వెళ్లే వారికి అంతరాయం ఏర్పడుతుంది. ఈ మొన్న కురిసిన రెండు రోజుల వర్షానికి సైతం బ్రిడ్జి ధ్వంసం కావడం జరిగింది. స్థానిక మరమ్మతులు గ్రామ పంచాయతీ వారు చేసినా కూడా ఇప్పటి వాగుకు అది కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ ఇందుర్తి కోహెడ మెయిన్ రోడ్డుపై ఉన్న వాగుపై హై లెవెల్ బ్రిడ్జు స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు ఏర్పాటు చేయాలని మరొకసారి వారికి విన్నవించడం జరుగుతుంది. మండలంలోని పదిహేడు గ్రామాల్లో ఈ వర్షానికి చాలా ఇండ్లు ధ్వంసమయ్యాయి. వరి పంటలు సైతం నష్టం జరిగింది. వీటి నష్టపరిహారం ప్రభుత్వం ఇచ్చి ఆదుకోవాలని పలువురు ప్రజలు కోరుతున్నారు. అలాగే ఈ వర్షానికి గ్రామస్తులైతేనేమి, బాటసారులు అయితేనేమి అవసరమై మినహా తప్ప బయటికి వెళ్ళకూడదని పోలీసు వారు, రెవెన్యూ వారు హెచ్చరించి హెచ్చరించడం జరుగుతుంది. సహాయ చర్యలు చేపట్టడం జరుగుతుంది. అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదు. ఈ కోహెడ ఇందుర్తి రోడ్డుపై మాత్రం ఎవరు కూడా వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది.